నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Suddapalli Nagaraju గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, అస్ట్రాలజీ ప్రాక్టీస్ లో ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు సార్ సుమారుగా?
హ్మ్. నేనా దాదాపుగా అంటే ప్రొఫెషనల్‌గా దాదాపుగా పదహారేళ్లుగా ఉన్నాము. కానీ మామూలుగా అంటే అంతకుముందు అంటే దాని గురించి తెలుసుకోవటం అది మొదలుపెట్టి మాత్రం అంతకుముందు ఒక పది సంవత్సరాలు.
పదహారేళ్ల నుంచి. సుమారుగా పాతికేళ్ళు అనుకోండి.
నా సగ జీవిత ఆ! నా నలభై ఆరు ఏళ్ల జీవితంలో ఇరవై ఏళ్ళ సగ జీవితం అయిపోయింది.
సగం జీవితం, డెఫినెట్లీగా సగం జీవితం అస్ట్రాలజీ మీదే.
హ్మ్. హ్మ్.
సో డెఫినెట్ గా రకరకాల మార్పులు చూస్తూ ఉండి ఉండాలి మీరు.
హ్మ్.
ఆ జనాల ఆలోచన విధానంలో కానీ, లైఫ్ స్టైల్స్ లో కానీ డెఫినెట్ గా బోల్డ్ అంత మార్పులు వచ్చేసాయి.
చాలా మారింది. ఆ!
ఇదివరకు రోజులతో కంపేర్ చేస్తే ఇప్పుడు అప్పులు అనే టాపిక్ ఏదైతే ఉందో, ఉన్నవాడికి అప్పులు, లేనివాడికి అప్పులు, ఉండి లేని వాడికి అప్పులు, ఎవ్వడు లేడు ప్రపంచంలో.
హ్మ్. హ్మ్. జబ్బులు, జబ్బులు, అప్పులు లేని వాళ్ళు లేరు. ఆ! ఆ!
దీనమ్మ జీవితం అంటారు చూసారా, అట్లా ఉంది పరిస్థితి.
హుహు.
అప్పులు సరే, అప్పులు అందరికీ ఉంటాయండి, టెన్షన్ పడదు. కొంతమంది డెలికేట్ మైండ్ మైండ్తో ఉన్న వాళ్ళు ఎందుకు వచ్చింది తను చాలిద్దామని చెప్పి తీవ్రమైనటువంటి డెసిషన్స్ తీసుకున్న వాళ్ళు ఎంతో మంది కోకొల్లలు ఉన్నారు.
ఆ!
ఈ అప్పుల్ని డెఫినెట్లీ వ్యాపారస్తులు ఉన్నారు.
అందులో రైతులున్నారు. చాలా మంది వ్యాపారస్తులున్నారు. చాలా మందున్నారు. అవును.
నిజంగా అది ఎవరు అటువంటి డెసిషన్స్ తీసుకోవద్దు. డెఫినెట్ గా ఒక సమస్య వచ్చిందంటే సమస్య కంటే ముందు సొల్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది, మనం ఆలోచించుకోగలగాలి. ఆ పర్టికులర్ పీరియడ్ ఒక వన్ ఆర్ టూ డేస్ లో చాలా చాలా ఇబ్బందికి వెళ్ళిపోతుంటారు. జస్ట్ స్టే అని ఖచ్చితంగా నేను చాలా వీడియోస్ లో చెప్తూ ఉంటాను.
ఆ!
ఆ రోజుల్ని తట్టుకోండి, పారిపోవద్దు, అనుభవించండి, వెళ్ళిపోతుంది. ఏది శాశ్వతం కానే కాదు.
కాదు. ఆ!
రైట్ సార్, ఇక అస్ట్రాలజర్ గా చెప్పండి సార్, ఈ అప్పులు ఇలా పెరిగిపోవటానికి అస్ట్రాలజీకి ఏదైనా సంబంధం ఉందా? ఒక కుండ్లీ చూస్తున్నప్పుడు మీరు అబ్బాయి నువ్వు అప్పులతో ఉన్నావు అని ఢంకాపదంగా చెప్పగలరా? మరి చెప్పినప్పుడు ఇప్పుడు నేను చెప్పినట్టుగానే సమస్య ఉంది అని చెప్తున్నారు, సొల్యూషన్ ఉందా? అస్ట్రాలజీ ఇస్తుందా solution? What is your answer
ప్రేక్షకులకు నమస్కారం. అప్పులు, జబ్బులు లేని వాళ్ళు ఎవరు లేరమ్మా.
<laughs> sir?
ఎందుకంటే అప్పులు అలా పెరుగుతున్నాయి, జబ్బులు ఉన్నాయి కాబట్టి హాస్పిటల్‌లో పెరుగుతున్నాయి. అయితే ఇప్పుడు మీరు అడిగినట్టుగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏదైనా సొల్యూషన్ దొరుకుతదా అనేటువంటిది మీరు అడుగుతున్నారు.
అవును సార్.
అయితే జ్యోతిష్యం అనేది చూడంగానే ఇతని యొక్క మానసిక స్థితి నుంచి అన్నీ చెప్పొచ్చు, చెప్పకుండా ఏం లేదు. ఎటువంటి ఆరోగ్యము ఏ ప్లేస్లో కూడా ఆరోగ్యం బాగలేదు మనం చెప్పొచ్చు, అందులో క్యాన్సర్తో సహా చెప్పొచ్చు.
రైట్,
అయితే ఈ రోజు ఉన్నటువంటి జబ్బుల మీద అలాగే ప్లానెట్స్ ఉన్నటువంటి దాని మీద అవగాహన ఉండాలి ప్రతి మనిషికి.
కరెక్ట్,
అంటే ఈ రోజు ఉన్నటువంటి సైన్స్ జ్ఞానం ఆ రోజు ఉన్నటువంటి దానికి లింక్ చేసుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది. అందుకనే జ్యోతిష్యాన్ని వేద అంగంగా చెప్పారు. అంటే వేదాల్లో ఒక భాగంగా చెప్పబడారు.
definitely.
కాబట్టి వేదాంగంగా ఉన్నటువంటిది అంటే జ్ఞానము అని అర్థం. వేదం అంటే జ్ఞానము అని అర్థం, అంటే నాలెడ్జ్ అని అర్థం. ఈ నాలెడ్జ్ అనేది ఈ రోజున ఇంగ్లీష్లో చెప్పుకుంటున్నాం, ఆ రోజున వేదము అని చెప్పారు.
అయితే జ్యోతిష్ శాస్త్రంలో కుటుంబ స్థానము, ధనస్థానం అని చెప్తాం. ధనానికి మనం రెండు, ఐదు, తొమ్మిది, పదకొండు స్థానాలను చూస్తాం ధనానికి.
ధనానికి ప్రత్యేకించి.
ఎందుకంటే రెండవ స్థానం అంటే కుటుంబ ధనం. అలాగే ఐదవ స్థానం అంటే నీకు పూర్వ పూర్వజన్మ పుణ్యం వల్ల సమాజంలో, అలాగే స్నేహితుల వల్ల నీకు కలుగుతూ, అలాగే నీ సంతానం వల్ల కలిగేటువంటి అప్పులు కావచ్చు, లేదా సంపద కావచ్చు.
రైట్.
అలాగే తొమ్మిదవ స్థానం వల్ల కలిగేటువంటిది ఏదైతే ఉందో అది తండ్రి వల్ల. అది అప్పులా, లేకపోతే తండ్రి కోసం ఆరోగ్యానికి చేసావా, లేకపోతే తండ్రి వల్ల నీకు ఆయన సంపాదించింది వచ్చిందా.
వచ్చిందా?
ఇకపోతే పదకొండవ స్థానం ప్రాఫిటబుల్ ప్లేస్ అంటాం, లాభస్థానం.
లాభస్థానం అంటారు.
ఈ లాభస్థానం నువ్వు చేసే ప్రతి పనికి లాభం కలుగుతుందా, నష్టం కలుగుతుందా, లేకపోతే నీకంటే పెద్దవాడైనటువంటి సహోదరి సహోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహాయం ఉంటుందా, వాళ్ళ వల్ల నీకేమన్నా ప్రాఫిట్ ఉందా అన్నది మనం ధనానికి సంబంధించి ఈ ప్లేస్లు మనం చూస్తాం.
Eleventh place. Right sir.
అయితే వీటిల్లో ఏ విధంగా నీకు అప్పులు కలుగుతాయి, లేదా ఏ విధంగా లాభం కలుగుతుంది, లేదా ఏ విధంగా నీకు ధనం చేకూరుతుంది అని మనం చక్కగా చెప్పుకోవచ్చు. అందులో ఎటువంటి సంబంధం ఇబ్బంది ఏం లేదు. ఆఖరికి ఎనిమిదో ఇంటి నువ్వు చూసి కూడా మాతృ సంబంధంగా అంటే వాళ్ళ అమ్మగారు అమ్మగారు వాళ్ళకి ఇచ్చిన ఆస్తులు ఉంటాయి. అంటే ఆడవాళ్ళ భరణం, అంటే పుట్టింటి భరణం ఏదైతే కట్నం రూపంలో వచ్చింది ఏ విధంగా ఉంది, అది నీ దాకా వస్తుందా, మీ నాన్న మీ నాన్న ఇబ్బంది పెట్టకుండా, యావరైపోకుండా.
అవును, కట్నం రూపంలో వచ్చింది. అవును, యావరైపోకుండా.
అలాగే తల్లి పెట్టి పెట్టుకుంటుంది, నా బిడ్డకు ఉండాలి ఇది అని.
అవును సార్, అవును సార్,
అంటే తన భర్తను ఎదిరించైనా సరే అది ఇవ్వనని చెప్తుంది, దాచిన వాళ్ళు ఉన్నారు, అది నీకు వస్తుందా అన్నటువంటి దాని గురించి కూడా మనం చెప్పచ్చు.
దాచిన వాళ్ళు ఉంటారు.
అయితే ఇది చాలామందికి ఇబ్బందులు ఉంటాయి ఆర్థికంగా. దానికి కారణం ఏమిటంటే మన ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులు. ఒకటి, మొదటి నుంచి మన కుటుంబం ఉన్నటువంటి పరిస్థితికి చాలామంది మన వాళ్ళు అగ్రహారాలు అమ్మేశారు. కారణం ఏమిటంటే కుటుంబ గౌరవాల కోసం, అలాగే మనం చేసేటువంటి కర్మకాండలు ఏవైతే ఉన్నాయో కొన్ని తగ్గించుకోలేక, పనులు కొన్ని తగ్గించుకోలేక, మనకున్నటువంటి ఉన్నతిని తగ్గించుకోలేక, మీరేమిటండి అనంగానే ఇలా తీసిచ్చిన వాళ్ళు బోల్డు మంది. నాలుగు వందల ఎకరాలు, ఐదు వందల ఎకరాలు, నాకు తెలిసి ఒకరికైతే దాదాపుగా ఇరవై వేల ఎకరాల భూమి ఉంది వాళ్ళకి. ఇరవై వేల ఎకరాల భూమి.
సార్ ఒక నాలుగైదు ఏడెనిమిది ఊర్లేమో సార్ అవి.
ఊరు ఊరే ఊర్లు కాదు, ఒక మండలమే ఉండింది వాళ్ళకి. ఎందుకంటే నాకు తెలుసు వాళ్ళు, వాళ్ళ దగ్గర మా తాతగారు భూమి కొనుక్కున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఆ రోజుల్లో ఒక వంద రూపాయలు ఇచ్చి ఏడు ఎకరాలు కొన్నాడు ఆయన.
అయ్యో బాబోయ్,
ఊరికి సంతకం పెట్టేవాళ్ళు, ఇంట్లో ఇస్తే ఇన్ని ఎకరాలు కావాలరా నీకు, పలానా బిట్టు కావాలి ఓ అని చెప్పి ఇచ్చేవాళ్ళు.
అయ్యో బాబోయ్.
ఎందుకంటే స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళ దగ్గర, అంతకుముందు ఉన్న రాజుల దగ్గర వీళ్ళు శిస్తు వసూలు చేసేవాళ్ళు. అది వీళ్ళ కుటుంబం కిందే ఉండేది. వీళ్ళు వసూలు చేసి పంపించేవాళ్ళు. అధికారి వీళ్ళు సంతకం పెడితేనే వాడికి వస్తుంది.
అవును అవును,
అట్లాగా వాళ్ళ కింద ఉండింది. దాదాపుగా ఆయనకి ఆల్మోస్ట్ ఇద్దరు భార్యలకి ఒక్కొక్కరికి పద్నాలుగు పద్నాలుగు మంది సంతానం.
భూస్వామి బాబా బాబా.
మీరు నేను నేను జోక్గా అడిగేవాడిని, వాళ్ళలో ఒక ఆయన నాకు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు.
ర- రమణయ్య గారు అని చెప్పి ఆయన విఆర్ఓ కూడా పనిచేశాడు. ఏం సార్ ఒక్కొక్కరు క్రికెట్ టీం కన్నాడు మీ నాన్న, ఎక్స్ట్రా ప్లేయర్స్తో సహా.
<laughs> ఎక్స్ట్రా కూడా కూర్చోబెట్టారు కూడా పక్కకి.
అదే ఎక్స్ట్రా ఎక్స్ట్రా ప్లేయర్స్తో సహా కన్నాడు మీ నాన్న అంటే అరే ఊరుకోరా అనేవాడు ఆయన.
<laughs>
అట్లాగా ఆయన కూడా చాలా దాన దాన ధర్మాలు చేసి ఆయనకు వచ్చిన వాటా కింద ఉన్న కొన్ని వందల ఎకరాలని ఆయన అలాగా ధారాదత్తం చేశాడు పాపం.
పోయింది.
అంతా ఇచ్చేయటమే, వాళ్ళ సంతకం పెట్టడం, అయ్యగారిని అడిగి ఏదో నెయ్యి సీసా ఇస్తే సంతకం పెట్టేయటమే.
అయ్యో అయ్యో
అట్లాంటి మనుషులు చాలామంది ఉండారనమాట. అది పరంపర కొనసాగిందనుకోండి ఇంట్లో ఏమవుతుందంటే మనకు డబ్బులు లేకపోయినా ఒక కొడుకు ఉద్యోగం చేస్తుంటే ప్రతి శనివారం ప్రసాదం పెట్టాల్సి వస్తే మన వాళ్ళు నెయ్యి సీసా పోయాలంటే కుదరదు.
అవును అవును అవును
కాబట్టి దాన్ని తగ్గించుకోలేరు. అలాగా ప్రతి అంటే నేను ఉదాహరణకు చెప్తున్నాను నేను, ప్రతి మనిషి ప్రతి ఇంట్లో ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ తెలిసి ఉండాలి.
తెలుసు.
ఆ తెలియకపోతే ఏమవుతుందంటే ఖచ్చితంగా అప్పులు అవుతాయి. ఇంకొకటి, ఈ సమాజంలో మన వాళ్ళందరూ కూడా స్టేటస్ని సింబల్గా భావిస్తున్నారు. దానివల్లే ఆర్థికంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. రైతులంటే పాపం వాళ్ళు పంటకు పెట్టి ఆ పంట రాక ఇబ్బంది పడుతున్నారు, అది వేరు.
That is different.
కానీ వీళ్ళు వేరు.
అవును.
మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారంటే స్టేటస్ సింబల్గా,
అదిగో వాడికి కారు ఉంది, నాకు లేదు. అదిగో వాడికి ఇల్లు ఉంది.
అది కూడా కాదమ్మా, ఆఖరి బిడ్డల్ని చదివించే విషయంలో కూడా మన మన స్థాయికి తగ్గట్టుగా వాడిని వాడి తెలివికి తగ్గట్టుగా చదువుకుంటాడని ఎవరు అనుకోవట్లేదు.
కరెక్ట్.
మనం వాళ్ళు పక్కింటి వాళ్ళు ఎక్కడో ఒక ఆగాఖాన్ స్కూల్లో వేశారు అంటే ఆగాఖాన్లో ఎంత ఫీజు అన్నది ఆలోచించరు. వీడు అప్పు చేసైనా సరే దాన్ని దానికోసం ఎన్నో తిప్పలు, ఎంతోమందిని మోసం చేయాలి. ఇవేమవుతాయంటే చివరికి ఒక రోజున మెడకు చుట్టుకుంటాయి.
సో అది తప్పు.
దానివల్ల అది అంతే కదా, మనం ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ తెలియకపోవటం, ఇతను ఎంతవరకు ఉండాలో అది తెలుసుకోవటం అన్నది ప్రతి ఒక్కరూ చేయాలి. ఇప్పుడు నాకు ఇది ఉంది కదా అని చెప్పేసి దాన్ని మనం ఈ రోజే మొదలు పెట్టేస్తే అది రేపటికి ఉండదు. కాబట్టి రేపటికి ఆలోచించి మనం మొదలు పెడితే జీవితం హాయిగా ఉంటుంది. మన స్థాయి మర్చిపోయి ఎవరమైతే అప్పులు చేస్తామో జబ్బులు కూడా అప్పుతో పాటు పెరిగిపోతుంటుంది.
రెండు రిలేటెడే కదా, రిలేటెడే
ఎందుకంటే టెన్షన్ అనేటువంటిది రిలేటెడ్గా ఉంటుంది కాబట్టి ఆ యొక్క టెన్షన్ వల్ల శరీరంలో ప్రతి భాగం కూడా ఇబ్బంది పడుతుంది.
డెఫినెట్లీ. మరి వీటి నుంచి <chuckles> మరి వీటి నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి సార్?
దానివల్ల అప్పు జబ్బు రెండు ఉంటాయి.
మీరైతే ఏం సలహాలు ఇస్తారు సార్?
నేను జనరల్గా అయితే అమ్మా అందరికీ చెప్పేది ఏమిటంటే ఈ యొక్క దీని ప్రకారం పూజ అనేటువంటిది నీ మనసుని కంట్రోల్ చేసుకునేదానికి, ఆధ్యాత్మికంగా నీ యొక్క మనసే ప్రధానం. దేనికైనా సరే మనసు ప్రధానమైంది. భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టుగా నీకు మనసు అనేటువంటి దాన్ని నువ్వు కంట్రోల్లో పెట్టుకోగలిగితే ఖచ్చితంగా నీకు గొప్పగా ఉంటుంది. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా మనసు కంట్రోల్లో ఉంటుంది. కొంతమంది పూజ చేస్తారు, కొంతమంది ఒక మంచి సువాసనతో, అంటే ఒక ఎసెన్షియల్ ఆయిల్ లేదా ఒక పువ్వు, దానివల్ల కొంతమంది మనసు కంట్రోల్లో ఉంటుంది.
అవును
ఆఖరికి పాములు కూడా కంట్రోల్లో ఉంటాయి, మొగలి పువ్వుల దగ్గర వాసనకి మొగలి పొదల్లో ఉంటాయని మన వాళ్ళు చెప్తారు. అంటే ఆ వాసన వల్ల అవి అలా మత్తుగా ఉంటాయని.
అవును అవును
అంటే మనసుని కంట్రోల్, మత్తుగా ఉండటం అంటే మనసుని కంట్రోల్లో ఉంచుకోవటం కోసం మన వాళ్ళు అందుకనే పువ్వులు పెట్టిన దేవుడి పటాల దగ్గర ఎందుకంటే ఇండ్లంతా శుభ్రమైన వాసన వస్తుందని.
మనసు కంట్రోల్. అవును.
ఇంట్లో మనకి ధూపం వేసినా, అగరవత్తి వెలిగించినా ఏదైనా సరే ఆ కొద్దిసేపు నీ మనసు రిలాక్స్ అవ్వటం కోసం, ప్రశాంతంగా నీ మనసుని భగవంతుని మీద లగ్నం చేయటం కోసం చేసేటువంటి పూజా విధానాల్లో ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. కర్పూరం వెలిగించిన, కర్పూరం వాసన వల్ల మన మనసు ఇది ఉంటుంది.
డెఫినెట్లీ.
ఒక నిమ్మకాయ దీపం పెట్టిన ప్రతి దాంట్లోనూ కూడా ఔషధ లక్షణాలు ఉన్నాయి.
కరెక్ట్.
కాబట్టి మనసుని కంట్రోల్లో ఉంచుకోవటం అన్నది కొంతమంది మెడిటేషన్ చేస్తారు, కొంతమంది క్షేత్రానికి వెళ్తారు, ఇంకొంతమంది తీర్థంలో స్నానం చేస్తారు.
అవును.
ఇలా రకరకాలుగా వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి మాత్రం మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, నీకు ఇది చేస్తే బాగుంటుంది, అప్పులు తీరతాయని ఎవరు చెప్పరు, కానీ ఆ అప్పులు తీరాలి అంటే నీ మనసు ప్రధానంగా ఉండాలి. నీ మనసు వల్లే, అంటే నీ ఆందోళన తగ్గితే నువ్వు ఎలా సంపాదించుకోవాలో నీకే తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఆ ఆందోళన తగ్గకపోతే ఏమవుతుంది, మీరు అన్నట్టుగా చాలామంది ఇబ్బంది పడతారు, చాలా విపరీతమైన ఆలోచనల వల్ల డెసిషన్ తీసుకుంటారు.
విపరీత డెసిషన్స్ తీసుకో. రైట్.
అలాంటివి కాకుండా ఇలాగా మీ యొక్క మానసిక స్థితి ఈరోజు బాగాలేదు, అప్పుడు నువ్వేం చేస్తావు, శుభ్రంగా గుడికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చో. లేదు నీకు అసలు గుడే నచ్చదనుకో, ఓ చెట్టు కింద కూర్చో, బుద్ధుడు జ్ఞానోదయం అయినట్టు అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే రావి చెట్టు అనేటువంటి దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం ఇంకో దాంట్లో ఖచ్చితంగా.
నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.
అయితే ఇక్కడ ప్రశాంతత అనేది తెచ్చుకోవటం కోసం ఎవరో ఇవ్వరమ్మా. దుఃఖం మనలోనే ఉంది, సంతోషం మనలోనే ఉంది, ఆనందం మనలోనే ఉంది, సమస్తం నీకు ఉన్నటువంటి ఎమోషన్స్ అన్నీ నీలోనే ఉన్నాయి. ఇది ఒక్కటి నువ్వు గమనించి నువ్వు కానీ తప్పకుండా మెడిటేషన్ చేయగలిగితే నీ ఆందోళన తగ్గుతుంది. ఆందోళన తగ్గితే నువ్వు ఎలాగా ఆలోచించాలో ఆలోచిస్తావు, నువ్వు ఫైనాన్షియల్ నుంచి బయటపడతావు.
ఆలోచన.
అయితే మేమేం చేస్తామంటే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఈ అప్పులు తీరాలంటే ఏం చేయాలి గురువు గారు అని చాలామంది అడుగుతారు. ఎందుకంటే ఇంత ప్రాసెస్ వాళ్ళకి నచ్చదు,
డెఫినెట్లీ ఇది వినడానికి కూడా హితబోధ నచ్చదు.
అది నచ్చదు,
ఎందుకంటే నచ్చదు అంటే పాపం నెపం వాళ్ళ మీద నెట్టక్కర్లా, ఆ పరిస్థితి విననివ్వదు.
అదా చెప్పేయాలి పోవాలి.
నాకేదో ఒకటి చెప్పేయండి, నాకు ఇమ్మీడియట్ గా పోవాలి సమస్య అనుకుంటారు.
కాబట్టి దానికి ఏం చెప్తామంటే, అందుకనే అంగారక స్తోత్రం చదవమని చెప్తారు, రుణ విముక్త అంగారక స్తోత్రం చదవమని చెప్తారు. అలాగే పోయిన దాన్ని సంపాదించుకోవటం కోసం మన అందరం కూడా కార్తవీర్యార్జునుడి మంత్రం చదువుకోమని చెప్తాం. వీటితో పాటుగా ఏంటంటే ప్రతి మనిషి తెలుసుకోవాల్సింది ఏమిటంటే, నేను ఇందాక కూడా చెప్పినట్టుగా ఒక వీడియోలో లక్ష్మి అనేది ఆరోగ్యం. మీరు ముందు ఆరోగ్యంగా ఉండండి, తప్పకుండా మీ అప్పులు అనేటువంటివి అవి తీరుతాయి. దానికోసం ఇంట్లో చక్కగా శుక్రుని యొక్క అనుగ్రహం అనేది ఉంటే ధనం అనేది ఆకర్షణ అని చెప్తాం.
రైట్ రైట్.
అలాగే చంద్రుడి అనుగ్రహం, పౌర్ణమి పూజ, పౌర్ణమి రోజున మీరు ఒక లోటస్ని ఇంట్లో పెంచుకొని, అంటే తామర పువ్వుని ఇంట్లో ఒక చిన్న తొట్టిలో కానీ వేసుకొని చంద్రకిరణాలు దాని మీద పడేలాగా, అంటే లోటస్కి సూర్యుడు కదా సార్ అని అంటారు, అదే కలువ ఒకటి పెంచుకుంటారో లేకపోతే తామర ఒకటి పెంచుకుంటారో మీ ఇష్టం అది.
తొట్టిలో వేస్తే వస్తాయి. తామర పువ్వు
అయితే చంద్రకిరణాలు కానీ పడేటట్టుగా మొక్క మీద కాదు, అమ్మవారి లోటస్ ఇంట్లోనే ఉంటుంది, లేదా బయట పెట్టుకోండి, దానికి ఎదురుగా ఒక అమ్మవారి ఫోటోను లేకపోతే ఒక శ్రీచక్రము, మీ మీ యొక్క ఏమంటారు, పూజా విధానం, పూజా విధానం ఇంట్లో ఉంటుంది.
ఆ మొక్క మీద, ఓకే. శక్తి, ఇంట్రెస్ట్
వాళ్ళ వాళ్ళ యొక్క పూజా విధానంలో వాళ్ళు ఏ విధంగా చేసుకుంటారు. అమ్మవారిని చేసేవాళ్ళు లలితా సహస్రనామంతో చేసుకోండి. లేదు మహా శైవులు అయితే అలా చేస్తారు, అమ్మవారిని పూజించే వాళ్ళు అయితే అలా చేస్తారు. లేదు మనం మేము శివుడినే పూజిస్తామండి, పర్వాలేదు, నువ్వు చక్కగా ఒక చిన్న శివలింగాన్ని, ఒక స్ఫటికలింగాన్ని ఆ చంద్ర కిరణాలు దాని మీద పడేటట్టుగా మనం పెట్టుకొని శుభ్రంగా అష్టోత్తరాలతో శివుని యొక్క నామాలతో నువ్వు పూజ చేసుకో, నీకు ఐశ్వర్యం లభిస్తుంది.
అక్కడే పెట్టేసుకోవచ్చు.
అలాగే అమ్మవారిని చేసేవాళ్ళు లలితా సహస్రనామంతో అమ్మవారిని పూజ చేసుకోండి. అది శ్రీచక్రమైనా, అమ్మవారి ఫోటో అయినా, అమ్మవారి విగ్రహమైనా చంద్రకిరణాలు పౌర్ణమి రోజున తప్పకుండా వాటి మీద పడేలాగా ఏర్పాటు చేసుకోండి.
పడాలి.
ఏదీ లేకపోయినా తామర గింజల మాల, మగవాళ్ళు ఉంటారు, తామర గింజల మాల దొరుకుతుంది. ఆ మాలని ధరించడం ద్వారా కూడా మనకి ఐశ్వర్యం అనే, ఐశ్వర్యం అంటే ఆరోగ్యం, మళ్ళీ చెప్తున్నా, దాని ద్వారా మీకు ఆరోగ్యంగా ఉంటే ఆలోచన వస్తుంది, నువ్వు దృఢంగా ఉంటే సంపాదించుకునేదానికి మార్గం దొరుకుతుంది.
ఐశ్వర్యం <laughs> ఆలోచన అనేది definitely. Right.
కాబట్టి శుక్రుడి వలన కలిగేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఈ విధంగా మనం చక్కగా చేసుకోవచ్చు.
Right.
దానివల్ల మీరు రుణ విముక్తులయ్యేదానికి కూడా అవకాశం ఉంటుంది.
బ్యూటిఫుల్ సార్. రుణ విముక్తులు అయ్యి మళ్ళీ అటువంటి పరిస్థితులు ఎవరికి రాకుండా చాలా ప్రశాంతవంతమైన జీవితాన్ని గడపాలి. ఉన్న దాంట్లోనే లేని హంగులకి వెళ్ళిపోయి లేదు మాకు అది కావాలి మాకు ఇది కావాలి కాదు, ఎంత ఉందో అందులో ఆనందంగా ఉండటం అనేది పూర్వీకులు అలాగే ఉండేవారేమో, ఎంతున్నా అందులో హాయిగా ఉండేవాళ్ళు.
ఇప్పుడు మీకు చూస్తే లక్ష్మి అంటే మనం గోవును పూజించేవాళ్ళు. గోవును ఎందుకు పూజించేవాళ్ళు? గోవును పూజించడం వల్ల ఏం కలుగుతుంది? గోవుని గౌరవించడం ద్వారా గోవుని ఇచ్చేటువంటి పాల దగ్గర నుంచి ఆ పాలలో ఉన్నటువంటి పాలు, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
అవును.
ఒక రోజు ఉంటే చెడిపోతాయి, కానీ సంవత్సరం రోజులు చెడిపోని నెయ్యి ఆ పాలల్లో ఉంది. కానీ నువ్వు దానికి ఎంత ప్రక్రియ చేయాలి? దాన్ని కాయాలి, తోడు వేయాలి, దాన్ని చిలికి వెన్న తీసి దాన్ని కాచి నువ్వు స్టోర్ చేస్తే సంవత్సరం రోజులైనా చెడిపోని కమ్మని నెయ్యి నీకు లభిస్తుంది.
కష్టపడాలి. ఎగ్జాక్ట్లీ. కాచి ఎంత కష్టం ఉంది,
ఎంత కష్టం ఉంది. అలాగా ఆవు ద్వారా నీకు పేడ లభిస్తుంది. ఈ పేడ నీ పంటలకి, నీ భూమి సారవంతం చేసి నీ పంటలు పండుతాయి.
ఎరువు. యా.
కానీ అదే ఆవు ద్వారా దాని సంతానం దున్నటానికి, నీకు సేవ చేయటానికి ఎద్దు రూపంలో మనకి ఉపయోగపడుతుంది.
అవును అవును.
అందుకని నందీశ్వరుడు అంటారు. చాలామంది మేము చిన్నప్పుడు ఎద్దు కల్లో వచ్చింది అంటే వెంకటేశ్వర స్వామిరా మొక్కు అనేవాళ్ళు.
అబ్బా అబ్బా how cute.
అంటే దాని అర్థం ఏమిటంటే ఆ ఎద్దుని కొట్టద్దని, దాన్ని హింసించద్దని, అంటే భగవత్ స్వరూపం అని అర్థం అక్కడ.
Right.
అంటే మనకున్నటువంటి జీవుల్లో ఆవు ఉత్తమమైనదిగా ఎందుకు చెప్పారు అంటే అన్ని జీవులు ఉత్తమమైనటువంటివి, అన్ని జీవుల్లోనూ మనిషితో పాటుగా అన్ని జీవుల్లోనూ భగవంతుడు ఉన్నాడు. అందుకని నువ్వు కుక్కని కాలభైరవుడు అంటారు.
అవును.
అంటే ఆ!
సనాతన ధర్మంలో ఉన్న బ్యూటీ అది.
ప్రతి జీవిలోను ఆఖరికి విషసర్పాన్ని కూడా నువ్వు పూజిస్తావు అని పూజిస్తావు.
యా, నాగదేవత అంటాం.
కాబట్టి ఇలాగా మనకున్నటువంటి దాంట్లో ఐశ్వర్యం అంటే ఏమిటంటే నీ ఆరోగ్యము గుర్తుపెట్టుకోవాల్సింది.
రైట్.
కాబట్టి ప్రతి ఇది కూడా ఎనర్జీ అనేటువంటిది రాయిలో దే రాయిలో దేవుడు ఉన్నాడా అని అడిగేటువంటి వాళ్ళందరూ ఒక్కసారి ఆలోచించండి. రాయి దేంతో తయారైంది? ఆటమ్స్తో కదా. మరి ఆటమ్స్లో ఎనర్జీ ఉందా లేదా?
ఉంది,
ఎనర్జీ ఉన్నప్పుడు మరి అది శక్తివంతమైందా కాదా?
డెఫినెట్లీ.
కాబట్టి నువ్వు చూసే దృష్టిలో నువ్వు రాయి చూస్తే నీకు రాయే కనపడుతుంది. లేదు అందులో నువ్వు శక్తిని చూస్తే నీకు శక్తి కనపడుతుంది.
రైట్.
యద్భావం తద్భవతి అని ఊరికి నేను చెప్పలేదు మన వాళ్ళు.
తద్భవ. రైట్.
కాబట్టి ప్రతిదీ కూడా అణువులతో నిర్మితమై ఉన్నప్పుడు నువ్వు ఏది లేదు అనేదానికి ఏముంది?
లేదు అనడానికి అజ్ఞానం ఒకటి చాలు, ఉంది అని తెలుసుకోవడానికి జ్ఞానం.
అది సరే, అది వాళ్ళ వాళ్ళ ఇది అందరూ అందరూ కూడా. కాకపోతే ఏంటంటే అదొక భక్తి భావం అనేది వాళ్ళ ఇష్టం, జ్ఞాన మార్గం ఒకళ్ళ ఇష్టం, ఇంకొకళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా భగవంతుని చేరుకునే ప్రయత్నం చేస్తారు.
Right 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 sir.
కాబట్టి రుణం అనేటువంటిది ఏమిటంటే డబ్బు ఒక్కటే కాదు రుణం, మనం చేయాల్సింది చాలా ఉంటాయి. మనం ఎంతో ధర్మంగా ఉన్నప్పటికీ కూడా ఇబ్బందులు పడతాం. ఇది ఎందుకంటే కలియుగం అని అంటాం. కలిలో ఎప్పుడూ కూడా మనం ఏం చేసినా కూడా మనల్ని ఏలెత్తి చూపించే వాళ్ళు ఉంటారు. దానికి భయపడకుండా నువ్వు నమ్మిన మార్గంలో అది ధర్మం అయితే నువ్వు ముందుకు వెళ్ళటమే నిన్ను లక్ష్మీ కటాక్షానికి దగ్గర.
Right. శ్రేయ.